అంబారుపేటలోని శ్రీ సత్యమ్మ తల్లి దేవస్థానం నుండి ఈరోజు ఇక్కడ నుండి మన అంబారుపేట నాయకులు, జనసేన నాయకులు ఎర్రబడి సురేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ నుండి జన సైనికులు, వీర మహిళలందరూ సత్యమ్మ తల్లి దేవస్థానం నుండి కాలి నడకన విజయవాడ కనకదుర్గమ్మ దేవస్థానం వరకు వెళ్ళబోతున్నారు. దానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా వారు ఎందుకు అలా మొక్కుకోవాల్సి వచ్చిందంటే, ఈ మధ్యన జనసేన అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కాస్త అనారోగ్యంతో బాధపడడం వల్ల ఆయన పరిపూర్ణమైన ఆరోగ్యవంతులు అయితే మేము వెంటనే సత్యం తల్లి గుడి నుండి కనకదుర్గమ్మ గుడి వరకు కాలినడకన వచ్చి మా మొక్కు తీర్చుకుంటాము అని వారు మొక్కుకోవడం జరిగింది. అలాగే వీరందరి యొక్క వారు కోరుకున్న విధంగానే, మనమంతా కోరుకున్న విధంగానే పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్యవంతులుగా తయారయ్యారు. దానివల్ల వీళ్ళు ఈ మొక్కును తీర్చుకోవాలని అనుకోవడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారు జనసేన అధ్యక్షులు, తర్వాత ప్రస్తుతం ఆయన ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఉన్నారు. వారు పరిపూర్ణమైన ఆయురారోగ్యాలతో ఉంటే ఆంధ్ర రాష్ట్రానికి మరింత సేవలు, ప్రజా సంక్షేమ పథకాలు తీసుకు వస్తారు. ప్రజలందరినీ చక్కగా సుభిక్షంగా ఉండేలాగా చేయగలుగుతారు. అదే కాకుండా పవన్ కళ్యాణ్ గారు లాంటి విశిష్టమైన వ్యక్తిత్వం గలవారు నాయకులు ఇంకా కూడా ఉన్నత శిఖరాలని అధిరోహించాలి. వారు ఇంకా ఇంకా కూడా ఉన్నతమైన పదవులకి వెళ్ళాలి. ఆ పదవిలో ఉండి ఆ పదవికే అలంకారం తీసుకొచ్చేలాంటి ప్రజాసేవ ఎంతో వారి నుండి మనము కోరుకుంటున్నాం. కనుక వారు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఇప్పుడు ఈ మొక్కు తీర్చుకోవడం జరుగుతుంది. సో అందరూ కూడా క్షేమంగా వెళ్ళి అక్కడి నుంచి చక్కగా మీరు మొక్కు తీర్చుకొని కనకదుర్గమ్మ ఆశీర్వాదం తీసుకొని మళ్ళీ క్షేమంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇందులో పాల్గొనే అవకాశము, అదృష్టము నాకు కలిగించినందుకు మీ అందరికి కూడా పేరు పేరున నేను నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. సర్వే జన సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షితః.
పైకి కింద కూకుండి, కిందకి పైకి కింద పోకండి, పైకి కింద పోకండి.
ధర్మో రక్షతి రక్షితః. చెప్పండి, ధర్మో రక్షతి రక్షితః. ధర్మో రక్షతి రక్షితః. ధర్మో రక్షతి రక్షితః.
స్ట్రైట్కి వెళ్ళు.